Hi everyone, good evening. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూడని, దాదాపుగా చూడని ఒక ఐటెం గురించి చెప్తాను. కంపల్సరీగా ఈ వీడియో చూడండి. ఆలుగడ్డ పొట్టుతో మనం ఇప్పుడు ఒక కొత్త రకమైన చిప్స్ని రెడీ చేద్దాము. ఈ ఆలుగడ్డ పొట్టుతో చిప్స్ ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఫస్ట్ ఆలుగడ్డని పొట్టుని శుభ్రంగా కడుక్కొని మంచిగా వడేయాలి, నీరు పోయేదాకా. ఇంకా ఏమైనా నీరు ఉందా లేదా అని అలా టిష్యూ పేపర్ మీద ఒక టిష్యూ పేపర్ వేసి నీటి చెమ్మనంతా తీసేసి ఇలా నూనె లైట్గా నూనెలో వేసి డీప్ ఫ్రై లాగా చేయాలి. మరీ మాడేటట్టు కాకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా ఇలా చిప్స్ని వేయించుకొని దాన్ని టిష్యూ పేపర్ మీద ఇలా తీసేసుకొని లైట్గా సాల్ట్ అండ్ కారము చాట్ మసాలాతోటి స్ప్రింకిల్ చేసేసి సాస్ తోటి సర్వ్ చేసుకోండి. రియల్గా చెప్తున్నా, ఆలు చిప్స్ లాగానే ఉంటాయి. ఇప్పుడు మనం ఆలుగడ్డ పొట్టును కూడా వేస్ట్ చేయాల్సిన అవసరమే లేకుండా మంచిగా దీన్ని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రియల్గా చెప్తున్నాను, ట్రై చేయండి. Thank you.